ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందునని చెప్పెను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. సువార్త పరిచారకులారా, ఈ వాక్యం ద్వారా ప్రోత్సాహం పొందండి. మీ సువార్త పరిచర్య ద్వారా మనుషులను ప్రభు సన్నిధికి ఆకర్షించలేమని భయపడుతున్నారా? సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి మరలా సజీవుడై పరలోకానికి ఆరోహణుడైన రక్షకుని ప్రకటించి చూడండి. ఎందుకంటే సృష్టి ప్రారంభం నుండి ఇప్పటి వరకు మనుషుల మధ్య అతి శక్తివంతంగా ప్రదర్శించబడిన ఆకర్షణ కార్యం ఇది మాత్రమే. క్రీస్తును గూర్చి వినడం మూలంగానే కదా నువ్వు క్రీస్తు చెంతకు ఆకర్షించబడ్డావు. ఇప్పుడు కూడా దీవెనకరమైన ఆయన సన్నిధే కదా నిన్ను ఆయన చెంతకు ఆకర్షిస్తుంది. క్రీస్తుకు బదులు వేరే విషయం క్రైస్తవ విశ్వాసం దగ్గరకు నిన్ను ఆకర్షిస్తే నువ్వు త్వరలోనే ఆ విశ్వాసానికి దూరమైపోయి ఉండేవాడివి. కానీ యేసు నిన్ను పట్టుకొని ఉన్నాడు. అంతం వరకు ఆయన నిన్ను గట్టిగా పట్టుకొని ఉంటాడు. అలాంటప్పుడు ఇతరులను ప్రభు సన్నిధికి ఆకర్షింపజేయలేమోనన్న అనుమానం నీకెందుకు? ఇప్పటి వరకు మొండిగా ఉన్న వ్యక్తుల దగ్గరకు యేసునామంలో వెళ్ళి క్రీస్తు శిలువ పునరుద్ధాన ఆరోహణములను గూర్చిన సువార్త ప్రకటించి చూడు. ఆ విషయాలు వాళ్లను క్రీస్తు దగ్గరకు ఆకర్షించగలవో లేవో ఒకసారి ప్రయత్నించి చూడు. క్రీస్తు ఆకర్షణ శక్తికి అతీతులైన వారు ఎవరూ ఉండరు. ముసలివారు, యవ్వనస్తులు, ధనికులు, దరిద్రులు, చదువు సంధ్యలు లేని పామరులు, సకల శాస్త్ర ప్రావీణ్యులు, పరమదుష్టులు, సాత్వికులు అందరూ ఆయన ఆకర్షణ శక్తికి ప్రభావితులవుతారు. యేసు మాత్రమే ఒక గొప్ప అయస్కాంతంలా అందరినీ తన వద్దకు ఆకర్షించుకుంటాడు. ఈ లోకంలో మనుషులను ఆయన దగ్గరకు ఆకర్షింపజేసే శక్తులు వేరే ఏమీ లేవు. సంగీతం కానీ, సంభాషణ చాతుర్యం కానీ, తర్కం కానీ, మతాచారాలు కానీ, గొప్ప శబ్దాలు కానీ ఇవేవి ఒక వ్యక్తిని యేసు చెంతకు ఆకర్షించలేవు. యేసు మాత్రమే వ్యక్తులను తన వద్దకు ఆకర్షించుకుంటాడు. ప్రతి ఒక్కరి విషయంలోనూ తన ఆకర్షణ కార్యం జరిగించడంలో యేసు ఒక్కలాగే వ్యవహరిస్తాడు. ఈ రోజుల్లో వస్తున్న నిష్ప్రయోజనమైన ఆధునిక సువార్త పద్ధతులను అనుసరించాలన్న శోధనకు గురికాకు. కానీ నిజమైన ప్రభు సేవకునిలా ఆయన పద్ధతిలోనే పనిచెయ్యి. ప్రభువు ఉపయోగించిన ప్రేమ వాహనాన్నే నువ్వు కూడా ఉపయోగించి మనుషులను ఆయన దగ్గరకు తీసుకొనిరా. క్రీస్తు వద్దకు ఆకర్షించు, క్రీస్తు ద్వారా ఆకర్షించు. అప్పుడు క్రీస్తు నీ ద్వారా అనేకులను తన వద్దకు ఆకర్షించుకుంటాడు.